మరి చాలా కాలంగా కూడా మన సనాతన ధర్మాన్ని మర్చిపోతున్నారా అనే విధంగానైతే ఇప్పుడు జరుగుతూ ఉంది అనుకోవచ్చు. కాకపోతే చాలా వరకు మన హిందువుల్ని కన్వర్ట్ చేస్తున్నారని చాలా మంది బాధపడుతున్నారు. కాకపోతే మన వాళ్ళు ఎంతో మంది ఇతర దేశాలకు వెళ్ళి కూడా అక్కడ మన సనాతన ధర్మం గురించి అక్కడ ప్రమోట్ చేస్తున్నారు. మరి అది తప్పు కాదంటారా?
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనో వాయుపుత్రో మహాబల రామేష్ట పల్వనసక పింగాక్షో అమితవిక్రమ ఉదతిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పటే నిత్యం యాత్రాకాలే విశేషత సర్వత్ర మృత్యుభయన్నాస్తి సర్వత్ర విజయీ భవేత్. మా జై శ్రీరామ్. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. నాన్న వెనకాల ఎవరు మాట్లాడుతున్నానా? ఎప్పుడైనా మనం ఏ దేశంలో అయినా ఏ ప్రదేశంలో అయినా అందరూ బాగుండాలని మనం కోరుకుంటాం. హిందువుల్లో ఎవ్వరికీ కూడా ప్రపంచమంతా హిందువులే ఉండాలి అనేటువంటి దుర్భావం లేదు. అందరూ బాగుండాలి అంతే. సర్వేజన
సుఖినో భవంతు.
నువ్వు ఇగో ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు, ఉసిరి చెట్టు, వీటికి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేస్తాం.
అవును.
అమ్మవారు, కాలభైరవుడు, రాముల వారు, హనుమంతుడు, శివుడు మనం మొక్కుతాం. ఆవుని మొక్కుతాం, గంగమ్మ మొక్కుతాం, అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణ అంటాం.
అవును.
రే డబ్బులు పడేయకూడదు, లక్ష్మీదేవి పుస్తకం తొక్కకూడదు. ఇలా మనం అన్నిట్లో దైవాన్ని చూస్తాం కాబట్టి అందరిలో దైవాన్ని చూస్తాం. కాబట్టి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా హిందువుల వలన, హిందుత్వం వలన కొత్త దేశాలు అవి పుట్టలేదు, పుట్టవు కూడా, గొడవలు కూడా పుట్టలేదు. కానీ ఎక్కడైనా ఈ ఎడారి మతాలు వెళ్ళిన చోటల్లా గొడవలు పుట్టినాయి, కొత్త దేశాలు పుట్టినాయి, కొత్త సమస్యలు పుట్టినాయి. అవి మనం చూస్తున్నాం.
ఎడారి మతాలంటారు.
ఎడారి మతాలు కదమ్మా, ఎడారిలోనే పుట్టినాయి కదా అవి. ఎడారిలో వాటర్ ఉండదు, వాళ్ళ దగ్గర మ్యాటర్ ఉండదు. సో హిందువుల్ని వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు. కారణం ఏమిటంటే హిందువులు వాళ్ళ టార్గెట్ కాబట్టి.
ఇప్పుడు ఈ మతం మారిన వాళ్ళందరూ కూడా హిందువులే. ఇప్పుడు ఇందాక ఒకడు ఫోన్ చేశాడు, వాడి పేరు కృష్ణప్ప. ఎవడు పుట్టాడు వాడు? ఎక్కడోడికేగా.
ఓకే.
వాడు ప్రశ్న అడిగాడు, మీరు అర్ధనారీశ్వరుడు అంటే ఏంటో చెప్పండి అన్నాడు. నేను వివరిస్తున్నాను. మధ్యలో వరాసం అంటే పందేనా అంటాడు. ఇది అయిన తర్వాత కదా అటు రావాలి. సో ఇలా ప్రశ్న ముగిసే లోపల ఇంకో ప్రశ్న వేస్తూ ఆటదిడ్డంగా మాట్లాడు. ఇంకా తప్పదు కదా, వాడు గొర్రె అని మనకు తెలుసు కదా. సో నేను చాలా కటువుగా అతనికి సమాధానం చెప్పాను. సో నువ్వు ఏదైతే పుస్తకాన్ని పవిత్రం అనుకుంటున్నావో ఆ ముష్టి బుక్కి మాకు ఏ సంబంధం లేదని చెప్పాను. వాడికి కూడా సంబంధం లేదు, వాడు ఫీల్ అవుతున్నాడు. బకర్డీ బ్యాచ్ కాబట్టి వాడు ఫీల్ అవుతున్నాడు. సో కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా అందరికీ శాంతి దొరుకుతుంది. కానీ వాళ్ళ పుస్తకంలోనే మీరు ప్రశ్న అడిగారు కదా, అందుకని మీతో చదివిద్దామని అంతే. ఫలానా వాడి కొడుకు తాగుబోతని తండ్రి చెప్పాడు అనుకో, అది ఆథరైజ్డ్ కదా, అవునా?
ప్రతిసారి నాతోనే చదివిస్తారా గురుగారు బైబిల్?
అంటే ఉన్న విషయం. ఇప్పుడు మీరు టాపిక్ తెచ్చారు, మరి కాదమ్మా, క్వశ్చన్ ఎవరిది?
అందుకు నేనే చదవాలంటారు ఇంకా.
క్వశ్చన్ ఎవరిది?
క్వశ్చన్ నాదే అంటారు, చదవడం నా వంతే అంటారు.
కాదు, మీకు తెలియాలి కదమ్మా.
అయితే
ఇప్పుడు మీకు తెలియాలా? ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇంటర్వ్యూకి వచ్చారు. సో నేను ఎందుకు వచ్చాను? మీకు సమాధానం చెప్పడానికి వచ్చాను, అవునా?
అంతే గురుగారు.
సో అలాగే అతను ఎందుకు వచ్చాడో అతను చెప్పాడు. కనపడుతుందా ఇక్కడికి? అమ్మ మీరే చదవండి గట్టిగా, పెద్ద అక్షరాలు, పెద్ద అక్షరాలు చదవండి.
నేను భూమి మీదకు అగ్ని వేయ వచ్చి తిని, విరోధం పెట్ట వచ్చి తిని.
నెంబర్ కూడా చెప్పండి, నెంబర్ కూడా చెప్పమ్మా.
లోకా 12వ అధ్యాయము 51 నుండి 53 వచనం వరకు.
అది సో కాకాయిన్ లోక, సో ఇది కేక, This fellows like మేక.
విరోధం. ఓకే.
ఇప్పుడు వాడు విడగొట్టడానికి వచ్చిన, చెడగొట్టడానికి వచ్చిన పర్సను మనకెందుకు? వేదం ఏం చెప్తుంది? సంగచ్చద్వం సంవదధ్వం అంటే ఏమిటి అర్థం? కలిసి నడుద్దాం. వాళ్ళు కదా మనకు కావాలి. సో ఇది ఎందుకు చెప్పు ప్రపంచానికి? చీడ పీడ
నిజ అట్లా అంటే మరి నిజంగా హిందుత్వంలో అందరు కూడా హిందువులు, ప్రతి హిందువు కూడా హిందుత్వం గురించి, మన సనాతన ధర్మం గురించి తెలుసుకున్న వాళ్ళందరూ ఉన్నారంటారా?
తెలియదు కదా. తెలిస్తే గొర్రెలు ఎందుకు అవుతారు? ఇప్పుడు విజయ్ కుమార్ ఎవరు?
హిందూ.
హిందువే. సతీష్ కుమార్ ఎవరు? హిందువే. అనిల్ కుమార్ అక్కమూడు ఎవరు? హిందువే
అనిల్ కుమార్ అక్కమోడు కూడా హిందువే.
కదా.
ఓకే.
వీళ్ళేం బయట వాళ్ళు వస్తే వీళ్ళేం పుట్టలేదుగా, ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే కదమ్మా, ఇక్కడ వాళ్ళేగా. మనం పాట విన్నారా? నేను పాడాను, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్న, ఇది స్వర్గము కన్నా మిన్న.
ఇప్పుడు మీరు పాట వినిపించారు గురువు గారు, చాలా సంతోషము. సోషల్ మీడియాలో కూడా మీరు ఒక మాట చెప్పారు, అది చాలా వైరల్ అవుతుంది.
ఏదది?
వందే మాతరం పాడిన వాడు మాత్రమే మన భారతదేశంలో ఉండడానికి అర్హులు అని చెప్పేసి. మరి ఆ వందే మాతరం మీరు పాడితేనే వినాలనుకుంటున్నారంట కొంతమంది మీరన్న పర్సన్స్.
గొర్రెల బ్యాచ్. అవును అమ్మా, మేము పాడతాం, చాలాసార్లు పాడాం.
అది గురుగారు. ఉమ్,
ఈ పాటలో మొదటి చరణం వినండి అమ్మా.
ఉమ్,
వందే మాతరం చాలా పెద్దది తెలుసా మీకు? మనం ఇప్పుడు పాడే రెండు చరణాలు కాదు, చాలా పెద్దది.
ఉమ్,
విష్ణు దిగంబర్ పలుస్కర్ అని కాకినాడలో 1932లో
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ సభలు జరిగేటప్పుడు ఆయన పాడడానికి లేస్తే ఈ ఎడారి మతంగాళ్ళు అబ్బే అది విగ్రహారాధన వ్యతిరేకం, పాడడానికి వీలు లేదు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అక్కడ ఓ పొట్టోడు ఉండి అయితే పాడద్దు అన్నాడు. భారతమాతని కీర్తించడాన్ని ఆపిన పోరంబోకు నేను పాడి తీరతా అని పాడాడు.
ఉమ్,
సో భరతమాతని చీల్చడానికి సంతకం పెట్టిన దరిద్రులు, అది వేరే కథ. సో వందే మాతరంలో ఏమని కీర్తిస్తానంటే, తొమ్మి దుర్గా, అమ్మవారు ఎదురుగానే ఉన్నారు చూడండి, తొమ్మి దుర్గా దశ ప్రహరణాయుధ. అమ్మా నీవు దుర్గవి, నువ్వు 10 చేతుల్లో ఆయుధాలు కలిగిన తల్లివి. అటువంటి భరతమాత నిన్ను నేను ఆరాధిస్తాను. వందే మాతరం మా అమ్మా నీకు నా నమస్కారము. ఇది అయితే మనం మొన్న పాడిన పాటలో మొదటి చరణం వింటే మీకు అర్థమైపోతుంది.
ఉమ్, ఉమ్,
James father Jackson, Jackson father Gibson, Gibson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఈ రాసిన ఆయన పేరు మందాడి సత్యనారాయణ రెడ్డి గారు, 1982లో రాశారు.
ఎవరిది స్వామి ఈ పాట? ఉమ్. ఓకే స్వామి.
అమ్మ నేను ఒక 3-4 ఏళ్ల క్రితం పాడాను, అది మొన్న రిలీజ్ చేశాం.
ఉమ్. ఓకే
దాదాపు 2 కోట్ల మంది చూశారు.
ఉమ్.
అది మీరు అడిగేయండి అమ్మ, ఇంకో 15 నిమిషాలు.
ఓకే స్వామి. మొన్న రీసెంట్ గా మనం చూసుకున్నట్లయితే మనకు సోషల్ మీడియాలో కూడా ఒక టెంపుల్ కు సంబంధించిన పూజారి మరి మద్యం సేవిస్తూ కూడా సీసీ ఫుటేజ్ లో కూడా ఆ కెమెరాలలో కూడా రికార్డ్ అయింది. అంటే మరి ఒక పూజారే ఇలా మద్యాన్ని సేవిస్తూ ఉంటే మన హిందూ ధర్మం గురించి ఇంకా ఏం బోధించాలంటారు?
చెప్పు తీసి కొట్టడమే వాడిని, వెరీ సింపుల్.
మరి మీరన్న మనుషులు కూడా ఇదే క్వశ్చన్ చేస్తున్నారు, మీ హిందుత్వంలోనే మీకే ఐక్యమత్యత లేదు, మమ్మల్ని ఎలా నిందిస్తారు అంటున్నారు.
కాదు కాదు కదా, కాదమ్మా, ఇప్పుడు నేను పూజారి మద్యం తాగాడు, చెప్పు తీసి కొట్టాలని చెప్పాను.
ఉమ్. ఉమ్.
ఎవడైనా పాస్టర్ అలా చెప్తాడా?
ఉమ్. ఉమ్.
అలా చెప్తాడా?
చెప్పరు.
అలా చెప్తాడా? తాగిన పాస్టర్ని చెప్పు తీసి కొట్టాలని చెప్తాడా? చెప్పడం మానేసి వాడు తాగేసి పొద్దున్న హైదరాబాద్లో బయలుదేరి రాత్రి ఎక్కడో చచ్చిపోతే ఆడేదో అమరవీరుల్లాగా బకర్డీ గారిని వీళ్ళు కీర్తించడం. పాస్టర్లు తాగుతారని పాస్టర్లే చెప్పారు, అవునా? వాడు తాగి చచ్చిపోయింది, సీసీ ఫుటేజ్ దొరికింది. అది క్వశ్చన్ చేయకూడదుగా. గొంగల్లో తింటూ ఎంటుకలు ఎతకూడదు.
ఇంకా ఆ విషయాని కోసం మీ పేరు కూడా బయటకు వచ్చింది కదా స్వామి, మిమ్మల్ని కూడా ఎలిగేషన్ చేశారు. చాలా
అదే ఉందమ్మా ఇప్పుడు కాదమ్మా, అదేం చెప్తారు, వంకలేంది డొంకట్టు తిరిగిందంట, అవునా కదా?
ప్లాన్ చేశారని చెప్పేసి.
అవును, వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే కదా. వాడు తాగి చచ్చాడు, అది గవర్నమెంట్ చెప్పింది, వాడు తాగుబోతేదవా, ఇంకో పాస్టర్ చెప్పాడు, సో what కదా. అప్పుడు ఆడే ఇప్పుడు అలిగేషన్ చేయడం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు, ఆ నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడు అక్కడ ఉన్న వాళ్ళలో నాకెవరూ పరిచయం లేదు, నేను వాళ్ళ గురించి ఏ కామెంట్ చేయొచ్చు? నాకు పరిచయం లేదు. ఉదాహరణకి ఈ పళ్ళు అక్కడ పెట్టు, ఈ పళ్ళు అక్కడ పెట్టమని చెప్పాను, సాక్ష్యం ఏంటి? కెమెరా. తర్వాత ఈ పళ్ళు కనబడలేదు, ఈ కెమెరామ్యాన్ దొబ్బేశాడు అని నేను అనేసాను అనుకుందాం. రుజువు ఉండాలిగా, రుజువు ఉండాలిగా, కదా.
ఉండాలి ఖచ్చితంగా
కాబట్టి అలిగేషన్, నేను మీరు ఏదో క్వశ్చన్ అడిగారు, నేను నోటికి వచ్చినట్టు చెప్పలే. విత్తు లోక, ఇందులో ఉన్నాడు మేక, ఊదేడు బాక కదా, విత్ రెఫరెన్స్ మాట్లాడాలి. ఏదైనా నోటికి వచ్చింది వాక్కూడదు. అది
hit TV యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.